40 మంది విద్యార్థులకు ఒకటే బాత్రూం. మీరు వింటున్నది నిజమే. నమ్మడానికి, చెప్పడానికి, వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా ఇదే నిజం. భువనగిరి పట్టణ కేంద్రంలోని అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో పరిస్థితి ఇదే. ఇక వర్షాకాలం వచ్చిందంటే చాలు విద్యార్థులు పడే బాధ వర్ణనాతీతం. ఎవరికి చెప్పుకోలేక, చెప్తే ఏమవుతుందో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ అరకొర సౌకర్యాలతో విద్యను అభ్యసిస్తున్నారు.
ఇక్కడ బిల్డింగ్ చాలా చిన్నగా ఉన్నందుగా మాకు బాత్రూమ్స్ నాలుగే ఉన్నాయి. అందువలన స్నానాలు లేటుగా అవుతున్నాయి. స్నానాలు బట్టలు ఆరకుండా ప్లేస్ లేదు బట్టలు ఆరేసుకోవడానికి. స్కిన్ ఎలర్జీలు వస్తున్నాయి. అందువలన పెద్ద బిల్డింగ్ కావాలి. ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఆడలేకపోతున్నాం.
వర్షం వస్తే రూమ్లలో వేసుకుంటుంటే స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి సార్. గ్రౌండ్ గిట్లా లేదు సార్. ఫిజికల్ యాక్టివిటీస్ చేయలేకపోతున్నాం సార్. మస్తు ఇబ్బంది అవుతుంది సార్.
అదే రూమ్ లో పడుకుంటారు? అదే రూమ్ లో?
అదే రూమ్ లో అంతా సార్.
రూమ్స్ లో?
అవును సార్.
ఎన్ని తక్కువ రూమ్లు ఎన్ని?
6.
ఓన్లీ 6 రూమ్స్.
అవును సార్.
ఎంతమంది మీరు మొత్తం?
మేము 80 అవును సార్.
మెంబర్స్.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని మాకు కొత్త బిల్డింగ్ కావాలి,
మీ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్
మంచిగా ఉండాలి,
మంచి రూమ్, మంచి భవనం కావాలని కోరుకుంటున్నాను.
అవును సార్.
ఈ అద్దె భవనాలు వద్దంటున్నారు.
అవును సార్.
అంతే కదా?
అవును సార్. ఓన్గా ఉండాలి సార్.
తల్లిదండ్రులు లేని అనాథలైన పిల్లలు చదువుకునే అవకాశానికి దూరం కాకూడదనే సదుద్దేశంతో 2017లో ప్రభుత్వం భువనగిరిలో అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ను ప్రారంభించింది. తల్లి తండ్రి ఇద్దరినీ కోల్పోయిన వారికి మొదటి ప్రాధాన్యతగా, తల్లి లేదా తండ్రి లేని వారికి రెండో ప్రాధాన్యతగా, పేదవారికి మూడో ప్రాధాన్యతగా గుర్తించి పిల్లలను అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చుకుంటారు. 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు సుమారు 100 మంది పిల్లలను బడిలో చేర్చుకుని వారికి వసతి, భోజనం, నాణ్యమైన విద్యను అందించే అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రస్తుతం తాత్కాలిక అద్దె భవనంలో సమస్యలతో కొనసాగుతోంది. అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభమై 8 సంవత్సరాలైనా సొంత భవనం ఏర్పాటు చేయకపోవటం పాలకులు, అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోంది.
మాకు మాత్రం ఎలర్జీలు అవుతుంది సార్. ఇంకా ఇక్కడ మనం సరిగ్గా కింద పచ్చి పచ్చిగా కాళ్ళు కూడా చెడిపోతున్నాయి సార్. అందుకోసం మాకు పక్కనే హాస్పిటల్ ఉన్న హాస్టల్ ఏదైనా కావాలి సార్. గవర్నమెంట్ని చాలా కొంచెం మంచి బిల్డింగ్, ఇంకా మంచి హాస్టల్ కావాలన్న.
మాకు తినడానికి ఇబ్బంది అవుతుంది. కింద వర్షం పడ్డప్పుడు రూమ్లోనే తింటాం, మళ్ళీ అలా అంతా చేసేసరికి ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
మాకు వర్షం పడినప్పుడు కిందికి రావాలంటే వానల అందం అంతా తడిసిపోతుంది. కిందికి రావాలి, నీళ్ళు మొత్తం ప్లేట్లు నిండిపోయి వచ్చేస్తుంది. అయితే రూమ్లో 6, 7 ఉన్నాయి అంతే. మాకు మేము ప్రభుత్వం కోరుకునే హాస్టల్ దగ్గర భువనగిరిలో పడాలని కోరుకుంటున్నాను. వర్షం పడ్డదనుకో స్నానానికి ఇబ్బంది అవుతుంది.
ఐదే ట్యాప్లతో చేయాలి. బాత్రూం మూడే ఉన్నది. ఈ చిన్న హాస్టల్లోనే కట్టుకుంటున్నాం.
ఓ పక్క చదువు, మరోపక్క సమస్యలతో అక్కడి విద్యార్థులు నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు సమస్యలు, మరోపక్క చదువు విద్యార్థులకు కష్టతరంగా మారింది. ఉతికిన బట్టలు ఆరేసుకోవడానికి సైతం స్థలం లేకపోవడంతో ఉంటున్న గదుల్లోనే ఆరేసుకునే పరిస్థితి ఏర్పడింది.
ఇక్కడ పాఠశాల మరీ దారుణంగా ఉంది. ఇక్కడ ఇబ్బందులు చూస్తే చాలా పరిస్థితి మంచిగా లేదు. గ్రౌండ్ లేదు, బిల్డింగ్ చిన్నగా ఉంది అని అంటుండు మా విద్యార్థి. కాకపోతే ఇక్కడ హాస్టలే మంచిగా లేదు, వేరే హాస్టల్ మంచిగా చూస్తే బాగుండు అనేది కోరిక.
దీనికి తోడు భోజనం చేసే గది పక్కనే వాష్రూమ్లు, స్నానపు గదులు ఉండటం వంటి పలు సమస్యలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో సీజనల్ వ్యాధులకు గురికావటం, వ్యాధులు నయం కాకపోవడంతో చాలా మంది ఇంటి బాట పడుతున్నారు.
అప్పట్లో మరి సరి అయినటువంటి ఈ యొక్క వసతులు లేనటువంటి భవనాన్ని ఎంపిక చేసి మరి దాన్ని ప్రారంభించారు. అప్పట్లో పిల్లలు కూడా చాలా తక్కువగా ఉండే. దీనికి 100 మంది కెపాసిటీ, అంటే 100 మంది వరకు ఇక్కడ చదువుకునే అవకాశం ఉంది ఈ పాఠశాలలో. మరి ఇప్పుడు దాదాపు 85-90 మంది పిల్లలు ఉన్నారు. అయినా ఇంకా అప్పటికి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే భవనంలో కొనసాగడం చాలా విచిత్రంగా ఉంది. మరి ప్రభుత్వాలు, అధికారులు కూడా, నాయకులు కూడా పట్టించుకోవడం లేదు. మరి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా డిఈఓ గారు, అలాగే ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా తక్షణమే ఈ యొక్క పాఠశాలను సందర్శించి పిల్లల బాగోగుల కోసం వారికి ఒక మంచి వసతి ఉన్నటువంటి భవనాన్ని ఏర్పాటు చేసి మరి అక్కడికి తరలించాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను. మరి నిన్న సోమవారం జరిగినటువంటి ప్రజావాణి కార్యక్రమంలో కూడా నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకవేళ ఈ వారం రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోకుంటే మరి విద్యార్థుల ఆధ్వర్యంలో అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
దీంతో వారి చదువుకు ఫుల్ స్టాప్ పడుతుంది. ఎన్ని సమస్యలు పద్మవ్యూహంలో చిక్కుకున్న విద్యార్థులు సార్లు జర మమ్మల్ని పట్టించుకోండి అంటూ వేడుకుంటున్నారు. చూడాలి విద్యార్థుల దీనగాథపై అధికారులు ఎలా స్పందిస్తారు.